ఫ్రెండ్స్, సాధారణంగా మనం ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా చెయ్యాలి, లేకపోతే ఒక ప్లే ప్రదేశం నుంచి అంటే తెలిసిన ఊరైనా తెలియని ఊరైనా సరే యూబర్, ఓలా క్యాబ్స్ ఎక్కుతూ ఉంటాం. అంటే ఒక్కళ్ళ వెళ్ళాలన్నా, లేకపోతే మన ఫ్యామిలీ వెళ్ళాలన్నా, మన మన చేతిలో కార్ లేకపోయినా, ఆటో దొరకకపోయినా, ఏదైనా సరే ఆఫీస్కి వెళ్ళాలన్నా మనం యూబర్, ఓలా క్యాబ్స్ వాడుతుంటాం. అయితే మనం ఈ మధ్య కాలంలో వింటున్న కొన్ని విషయాలు ఏంటి అంటే, ఒక క్యాబ్ డ్రైవర్ ఒక అమ్మాయిని రూట్ మళ్లించి ఆ అమ్మాయి పైన దాడి చేసి ఇంకా రకరకాలుగా ఎన్నో రకాల మనం ఈ రకాల దాడులు చూస్తున్నాం అన్నమాట. మనం క్రిమినల్ మెంటాలిటీస్తో కొంతమంది ఉంటున్నారు. అందరూ నేను అనను కానీ కానీ ఎక్కువ విషయాలన్నీ కూడా ఇవే జరుగుతున్నాయి. అయితే ఈ మధ్య కాలంలోనే ఢిల్లీలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అది చాలా భిన్నంగా ఉందన్నమాట. ఎంత భిన్నంగా ఉంది అంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నిటికీ కూడా అది పూర్తి విరుద్ధంగా ఉంది. జరిగింది ఏంటో ఒక్కసారి తెలుసుకుందాం. అది దాదాపుగా అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండున్నర మధ్య టైం అన్నమాట. అయితే హనీ అనే ఈ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో, అంటే వాళ్ళ హస్బెండ్, తను, వాళ్ళ గ్రాండ్ మదర్ అందరూ కలిసి హోటల్లో ఎంజాయ్ చేసి, సరే ఇక కార్ అంటే మనకి అవ్వదు ఆ అవ్వదు కదా అని వాళ్ళ కార్ సర్వీసింగ్కి ఇచ్చారని చెప్పేసి తను ఒక క్యాబ్ మాట్లాడుకుంది. అయిందా? సో చాలా దూరం వచ్చారు. అయితే ఏమైందంటే ఆ అమ్మాయి ఎక్కినప్పటి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళే క్రమంలో దాదాపుగా నలభై ఎనిమిది నిమిషాల పాటు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ట్రాఫిక్ జామ్ అవ్వడంతో ఇక ఏముంది, ట్రాఫిక్ జామ్ అంటే వెయిట్ చేయడం తప్ప ఇంకొక ఆప్షనే లేదు. అయితే ట్రాఫిక్ జామ్ అయిన తర్వాత ఇంకా వాళ్ళ ఇంటికి ఆల్మోస్ట్ ఇంకొక half an hour journey journey ఉంది అనుకునే టైంకి డ్రైవర్ ఏం చేశాడంటే లెఫ్ట్ సైడ్ ఒక చీకటి సందులోకి పోనిచ్చేసాడు. తెలియకుండానే, తన ప్రమేయం లేకుండా లెఫ్ట్ హ్యాండ్తో పోనిచ్చేసి అక్కడికక్కడే విపరీతమైన చెమటలు కారిపోతున్నాయి ఆ డ్రైవర్కి. ఎందుకో తెలియకుండా అసహనానికి గురయ్యాడు. అయితే ఇదంతా చూస్తున్న వాళ్ళు ఏంటి బాబు పక్క ఎందుకు తిప్పుతున్నావు అని చెప్పేసి, అంటే మనకు తెలిసిందే కదా ఈ మధ్య కాలంలో ఇలాంటి పనులన్నీ దాడులన్నీ కూడా చీకటి సందుల్లోనే జనసంచారం లేని చోట జరుగుతున్నాయి. అయితే ట్రాఫిక్ పోనీ ఉన్నంత వరకు తను బాగానే పోనిచ్చాడు. ట్రాఫిక్ అయిపోయింది, సరే ఇంక కొంచెం స్పీడ్గా వెళ్ళొచ్చు అనుకునే సమయానికి అతను ఏం చేసేసాడు, పక్కన ఆగిపోయాడు. ఆ ఒక పావు ఒక ఫర్లాంగ్ అంటే ఒక పావు కిలోమీటర్ దాకా వెళ్ళి అక్కడ బండి ఆపేసాడు అనమాట. బండి ఆపేసి విపరీతంగా చెమటలు పట్టేస్తున్నాయి. ఏమైంది ఏమైంది అని అడిగితే, తెలియదండి నాకు చాలా అనీజీగా ఉంది, లోపల శరీరంలో ఏదో జరుగుతోంది అని చెప్పేసి బాధపడుతున్నాడు. చెమటలు కారుతున్నాయి, చేతులు వణుకుతున్నాయి, అసలు మనిషి మాట్లాడలేకపోతున్నాడు. ఆ సమయంలో ఈ అమ్మాయి హనీ అనే అమ్మాయి, అంటే ఆ ప్యాసింజర్ ఏం చేసిందంటే, నువ్వు వెంటనే దిగిపో, దిగిపోయి నా సీట్లో నువ్వు కూర్చో, నేను డ్రైవ్ చేస్తానని చెప్పేసి తను ఏం చేసిందంటే డ్రైవ్ చేసి డ్రైవ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని మీ ఇల్లు ఎక్కడో చెప్పు అర్జెంటుగా అని అంటే అతను చెప్పాడనమాట, ఇట్లా పలానా పలానా చోట అని. ఆ అమ్మాయి ఈ అమ్మాయి విత్ ఫ్యామిలీ పర్మిషన్, అంటే ఫ్యామిలీ మెంబర్స్ దాదాపు నలుగురు ఉన్నారు. అప్పటికి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అలా అయ్యిందనమాట. అంటే దాదాపుగా అర్ధరాత్రి ఒంటి గంట అవుతుంది. ఈ అమ్మాయి ఏం చేసిందంటే అతను ఉన్న ప్లేస్ నుంచి దాదాపుగా ఒక ఫార్టీ మినిట్స్ దూరంలో తన ఇంటికి తీసుకెళ్లడం జరిగింది. ఇంటి దగ్గర హాస్పిటల్, అంటే చుట్టుపక్కల హాస్పిటల్స్ కూడా ఏం లేవు. అయితే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ ప్రయాణం చేసిన తర్వాత ఒక హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్ అతన్ని చేర్పించి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి ఒక థౌజండ్ రూపీస్ తన చేతిలో పెట్టి, ఇంకా కావాలన్నా నేను ఇంకో థౌజండ్ రూపీస్ ఇస్తాను, నువ్వు ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకో అని చెప్పి వాళ్ళు వేరే ఆటోలో మళ్ళీ ఫార్టీ మినిట్స్ జర్నీ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అంటే మానవత్వం ఎంత పీక్స్కి వెళ్తుంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. క్యాబ్ డ్రైవరే పక్కనే ఉన్నాడు కదా, ఏదో అంబులెన్స్కి ఫోన్ చేస్తే సరిపోతుందని అనుకోవచ్చు. కానీ ఆ అమ్మాయి ఏమనుకుందంటే, అమ్మో అంబులెన్స్ అంటే మళ్ళీ ఎప్పటికి వస్తుందో ఏంటో, నేను నా నా నేను నా ఫ్యామిలీ ఉన్నాం కదా, అతనికి ఏమైనా కొంచెం ఫస్ట్ ఎయిడ్ లాంటివి నేను చేయొచ్చు కదా అంబులెన్స్ వచ్చే లోపు అని చెప్పి తను డ్రైవింగ్ చేసుకుంటూ తనని హాస్పిటల్లో దింపి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చే వరకు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హాస్పిటల్లో ఉండి చేతిలో డబ్బులు పెట్టి రిటర్న్లో వాళ్ళు పాపం ఆటోలో వచ్చారు. అయితే ప్యాసింజర్గా ఆ అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ అమ్మాయి వాళ్ళ గ్రాండ్ మదర్ ఉన్నారు. గ్రాండ్ మదర్ అంటే ఖచ్చితంగా సిక్స్టీ సెవెంటీ సీనియర్ సిటిజన్స్, పెద్దవాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు కదా. అయినా వాళ్ళు కూడా ఇంత గొప్ప పనికి నడుం బిగించారంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇటువంటి ఎన్నో విషయాలు ఘోరాలు నేరాలు చేసేవాళ్ళు తెలుసుకుని హ్యుమానిటీ ఫస్ట్ అని అర్థం చేసుకుంటే అంతకన్నా కావాల్సింది మరొకటి ఉండదు. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరేమనుకున్నారు ఈ ఇన్సిడెంట్ గురించి అనేది మా కామెంట్ సెక్షన్లో చెప్పండి.